అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో నాలుగవ రోజునండి, నవరాత్రుల్లో నాలుగవ రోజున అమ్మవారిని లలితాదేవిగా మనం అందరం కూడా కొలుస్తాము. ఇక ఈరోజు పూజ కూడా నేను అంత చక్కగా చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి కేసరి నైవేద్యంగా పెట్టి ఇక ధూపదీపాలతో చక్కగా అష్టోత్తర శతనామావళి, గోవిందనామావళి అన్నీ చదువుకున్నానండి. అన్నీ చదువుకుని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. అలాగే అష్టాదశ శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం తలుచుకున్నా చాలండి, చాలా మంచిది. ఈ రోజుల్లో వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది మనకి మన స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది కదా. కానీ కనీసం వాటిని ఈ రోజుల్లో చక్కగా ఆ శక్తిపీఠాలు తలుచుకున్నా కూడా చాలా మంచిదండి. అవి ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాలేనండి, చాలా శక్తివంతమైనవి. ఈ శక్తిపీఠాలు ఏంటంటే విష్ణు సుదర్శన చక్ర ప్రభావం చేత దక్షయజ్ఞంలో ఆహుతి అయిన శక్తి స్వరూపిణి పార్వతీ అమ్మవారి దేహ భాగాలు విచ్ఛిన్నం అయ్యి భారతదేశంలో, మన భారతదేశంలో నూట ఎనిమిది స్థానాల్లో పడినాయండి. అమ్మవారి శరీర భాగం పడిన ప్రతి స్థానంలో ఒక శక్తిపీఠం వెలిసింది. కాలక్రమేణా అవి నూట ఎనిమిది నుంచి అరవై నాలుగు, అరవై నాలుగు నుంచి యాభై ఒకటికి, చివరగా అత్యంత శక్తివంతమైన పీఠాలుగా నేటికి పద్దెనిమిది శక్తిపీఠాలండి నిత్య పూజాక్రతువులు అందుకుంటున్నాయి. అనేక యోగులు, సిద్ధులు, సాధకులు నిత్యం చైతన్య శక్తిని పొందడానికి ఈ శక్తిపీఠాలలో ఉపాసన చేస్తున్నారు. అలాంటి శక్తిపీఠాలను మనం కనీసం తలుచుకున్న, విన్నా, మనం వెళ్ళి చూసినంత అదృష్టం మనకి లేకపోయినా కూడా కనీసం ఎలా చేసినా కూడా మంచిది కదండి ఈ నవరాత్రుల్లో. ఇక అమ్మవారిని అలా కూడా తలుచుకుని చక్కగా ఆ పూజ చేసుకుంటే కనుక మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఆ పద్దెనిమిది శక్తిపీఠాల పేర్లు అసలు ఎలా వచ్చినాయి, ఏ అంగం పడితే ఆ శక్తిపీఠానికి ఆ పేరు వచ్చింది, అవి ఎక్కడున్నాయి అనేదాన్ని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదండి ఎంతో కొంత. నాలా తెలియని వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందండి. నేను ఇలా తెలుసుకున్న దాన్ని నేను మీకు చెప్తున్నాను. ఇక ఏంటంటే ఎప్పుడైనా మనకి సమయం దొరికినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మాత్రం అలాంటి పుణ్యక్షేత్రాలని మనం తిరిగి ఆ క్షేత్రాలను దర్శించుకుంటే కనుక చాలా చాలా అదృష్టవంతులం కదండి. ఇక అలా అమ్మవారి దయవంచమని చెప్పి చక్కగా అందరినీ చల్లగా కాపాడమని కోరుకుంటూ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి మరి.